కంకిరి మొహం కాలు. నేను హాస్టల్ వేస్తా పని, హాస్టల్ ఎత్తున్నా నేను.
దా అమ్మ దగ్గరికి రా. దా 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 దా, కొంచెం నడుచు, కొంచెం నడుచు బేటా. నువ్వు ఏం కాదు, ఇట్రా. నేనున్నా కదా, నా చెయ్యి నా చెయ్యి ఈ బేటా. దా, కాలు పెట్టు, కాలు ముందుకు పెట్టు. ఆ, ఆ. ఏమైంది నాకు? నొప్పి తీస్తుందా? ఏడ తీస్తుంది నొప్పి? ఏడా చూపి, చేపెట్టి చూపి, చూపి మళ్ళీ ఎక్కడ నొప్పి తీస్తుంది? యాడా? కాలు కూడా నొప్పి తీస్తుందా? యా కాలు బేటా? ఇదా? ఏమైంది కాలుకి? ఏం లేదే. బెడ్లో కొట్టుకైందా? అయ్యో, నువ్వు అందుకే నొప్పి తీస్తుందా? తగ్గిపోతుందిలే, సిరప్ వేసినాను కదా. ఎత్తుకోవాలా? సరే కూర్చో, అమ్మ మీద కూర్చో. దా.
నడసాలా పండ్లు
జ.
కరెక్ట్గా నా ముఖం తాకినట్టుంది పాపం.
తెచ్చిన తినిపో, నీకు ఇష్టమైన లేలే, తగ్గిపోతుందిలే. నడుస్తున్నా అబ్బో అక్క నడుస్తున్నాడే.
ఆ, అట్లా అంతే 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 అక్కు, అంతే అంతే అంతే, పద పద అంతే.
గుడ్ బాయ్. ఏ ఎంత బాగా నడిస్తే ఏం కాదు, నడుస్తున్నా.
లాలా ఈ కాలు ఈ కాలు మీద ఎక్కువ వానికి.
అక్కు, నీకు తినడానికి ఏం కావాలా?
Mango,
ఇంకా
orange,
ఇంకా
watermelon,
ఇంకా చెప్పు, ఇంకేం కావాలా?
chips.
చిప్సా? సరే.
ఇంకా ఆఫ్టర్నూన్ ఏం తినడం లేదనేసి పాపం మా ఊడు అడిగిన మెనంతా కూడా అమ్మ పోయి మరీ మధ్యాహ్నం అంటే అది కూడా మూడు గంటల టైంలో వెళ్ళి అన్ని ఫ్రూట్స్ అన్నీ మ్యాంగో అనేసి ఆరెంజ్, గ్రేప్స్, బనానా, వానికి చిప్స్ అవన్నీ కూడా తీసుకొచ్చిందనమాట. కనీసం ఈ టైంలో వాడికి నచ్చిందన్నా తినని అని బ్రెడ్ కూడా తీసుకొచ్చింది. కొంచెం పాలు బ్రెడ్ తినిపిద్దామనేసి. చాలా కాళ్ళ నొప్పితో కూర్చోలేదు వాడు అసలు.
అక్కు లే, కింద కూర్చుందా? ఏమైంది? నొప్పి తీస్తుందా? ఏడనొస్తుందనా? కాలు నొస్తుందా? తగ్గిపోతుందిలే, సిరప్ వేసిందా కదా అమ్మ. దా కిందికి రా. దానన్నా.
జ్వరం అయితే one nought two, one nought three కూడా అయిందండి. ఎందుకో మా వాడికి జ్వరం వస్తే చాలా సిక్ అయిపోతాడు. ఇంకా చా కోలుకోలేడనమాట. అంతగా తొందరగా జ్వరం వచ్చిందంటే అలా అని కూడా తొందరగా తగ్గదు. అంతకుముందు వీడియోస్ నా చూసిండొచ్చు మీరు ఎవరైనా. మా పిల్లోడికి జ్వరం ఎక్కువైపోతే ఫిట్స్ వస్తుందండి. సో అది ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం అలాగా జరిగిందనమాట. సో బాబు తొందరగా సిక్ అయిపోయి అలా అవుతుంటాడు. సో అందుకనేసే వాడికి కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకొచ్చింది కదా అమ్మ. ఇంకా అవన్నా వాడు ఫ్రూట్స్లో అయితే తింటాడండి. ఫుడ్ విషయంలో అన్నా తినడేమో కానీ ఇలాగ ఫ్రూట్స్ ఏమన్నా తెచ్చిస్తే తింటాడనమాట. సరే వానికి ఆరెంజ్ అన్నీ చాలా ఇష్టం అనేసి బాగా ఇంకా సతాయించడం అంతా ఇంత కాదండి ప్రతి విషయంలో. ఇంకా వాళ్ళకి బాగాలేకుంటే ఇంకా మనం సరిగా ఉండలేం కదా. సో మార్నింగ్ నుంచి అండి నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒక్కటే చేశాను. ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళడం లేదు, నా చేతుల మీదనే ఉంటున్నాడు, నా మీదనే కూర్చుంటున్నాడు. ఇందాక కింద కూర్చోబెడితే కూడా ఏడ్చినాడనమాట. ఇంక అసలు నాకు చెయ్యి అయితే విపరీతంగా నొస్తుంది. నెలల పిల్లలంటే మనం మోయగలం కానీ నాలుగు సంవత్సరాలు కదండి, ఇంకా చెయ్యి అంతా నొప్పి తీసింది. మా ఓడు ఇంకా అలా అని ఎవరి దగ్గర కూడా వెళ్ళడం లేదు, ఇంకా నా దగ్గరే ఉంటున్నాడు. ఇంకా కాలు ఒక కాలు అనమాట, లెఫ్ట్ కాలు బాగా నొప్పి తీస్తుంది అన్నాడు. ఇంకా అది కొద్ది ఇంకా సాయంత్రం అయ్యేసరికి ఇంకా ఎంత విపరీతమైందంటే ఇంకా అట్లే నీలుక్కపోయినాడనమాట. కూర్చోలేకున్నాడు, నిలబడలేకున్నాడు, నడవలేకున్నాడు, అంత విపరీతమైన నొప్పి. సో మా ఆయన కూడా హైదరాబాద్లోనే ఉన్నాడు. సో ఈ టైంలో కూడా ఆయన రాలేనంత బిజీ అయిపోయాడు. ఏం చేద్దాం, ఒక్కోసారి సిచ్యువేషన్ బట్టి మనము అలా ఉండాలో తెలియదు. ఏదో రాజస్థాన్లో ఉన్నాడంటే రా రాలేకపోయాడు అనుకోవచ్చు. సో హైదరాబాద్లో ఉండి కూడా మా ఆయన రాలేనంత బిజీ అయిపోయాడు. సో ఎవరికి తప్పినా తప్పకపోయినా ఆడవాళ్ళకి మనకు తప్పదు కదండి. సో నా పిల్లోడు నాకేం భారం కాదు. ఇంకా అమ్మ వాళ్ళు ఉన్నందుకు కొంచెం వాడిని చూసుకోగలిగినారు, నాకు కొంచెం సపోర్ట్గా ఉన్నందుకు నేను ఒక్కదాన్ని చూసుకోగలిగినాను. ఇంకా మా వోడికి జ్వరం వచ్చిందనుకోండి నాకు చాలా టెన్షను. అసలు చెప్పాలంటే నేను చాలా భయపడిపోయినాను మా వోడి ఇలాగా అసలు నిలబడలేకుండా కానీ కూర్చోలేకుండా ఉండడము. ఇంక సాయంత్రం అయ్యేసరికి ఇంకా ఎక్కువైపోయిందండి.
లేదు నా నాన్న కదా నా నాన్న. ఇది చూడు, ఇది చూడు, అక్క చూడు, అక్క వచ్చింది చూడు, అక్క అక్క.
ఆఫ్టర్నూన్ డాక్టర్ దగ్గరికి వెళ్దాము అని అనుకుంటే ఆ టైంలో డాక్టర్స్ ఎవరు లేరు అనేసి అన్నారు. సో ఇక్కడ మేము బాబుకు చూపించేది కిమ్స్ హాస్పిటలేనండి. మా వాడికి మేము ఎప్పుడైనా కర్నూలుకి వస్తే ఆ డాక్టర్ దగ్గరికే వెళ్తామన్నమాట. సో వెళ్ళేటప్పుడు ఇంకా మా పాప నేను మా మరిది అప్పుడే డ్యూటీ నుంచి వచ్చాడండి. ఇంకా ఆయన అప్పుడే వెంటనే ఇంకా డాక్టర్ వెళ్ళిపోతున్నాడు అంటే ఇంకా తీసుకెళ్ళిపోతున్నాము. సో ఆఫ్టర్నూన్ ఏమంటే అక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ముందే ఓపీ అనేది రాపించుకోవాలంట. మాకు ఇవన్నీ తెలియదు కదా. సో మేము ఈవినింగ్ అయితే ఇంకా మా మామ ఇట్లా కాదనేసి మా మామ ఒక ఆ హాస్పిటల్లో తెలిసిన ఒక అతనుకుంటే ఫోన్ చేసి చెప్పాడనమాట, ఇట్లాగా మా బాబుకి కొంచెం చూయించాలి అంటే సరే అనేసి వెళ్ళాము. ఇంకా బండిలో వెళ్తున్నామో లేదో సడన్గా మా పిల్లోడు కింద పడిపోయాడండి. అసలు ఏమైందో అర్థం కాలేదు. ఎందుకంటే వాడు కూర్చోవడానికి కూడా సీటు వానికి నొప్పి పెడుతుందనమాట. అంతగా కాలు పైనుంచి కింది వరకు ఇంకా నొప్పి నొప్పి ఉంటే ఇంకా నేను వద్దు నడుచుకుంటూ వస్తాను, ఇటు వరకు దగ్గరే వచ్చాం కదా అనేసి ఇంకా మేము వెళ్ళేసరికి ఇంకా మా రెండో అక్క హస్బెండ్ అయితే వచ్చినాడు, మా మామ. ఇంకా ఆయననే తీసుకొచ్చాడనమాట. అంటే చెప్పడం వల్ల అక్కడ ఊపి రాపిచ్చేసుకొని ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళామండి. ఒక ఐదు నిమిషాలు ఉంటే కూడా డాక్టర్ వెళ్ళిపోయేవాడు. సో వెళ్ళేసి నేను ఇంకా కాసేపు అలాగ ఉన్నామో లేదో ఇంకా మా వాడైతే మా మరిది ఎత్తుకున్నాడు కదా, కింద దించేసరికి వాడికి ఇంకా నిలబడే అంత శక్తి కూడా లేదండి. ఎట్లా ఏడ్చాడంటే అట్లా ఏడ్చినాడు. ఎవరి దగ్గర ఉండడం లేదండి. ఇంకా పొద్దున్నుంచి అయితే వాడిని ఎత్తుకొనే ఉన్నాను. ఇంకా భారీ కదండి పిల్లోడు, అసలు ఇంకా చెయ్యంతా నొప్పి నొప్పి నాకి. ఇంకా సరే అనేసి ఇంకా డాక్టర్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత అయితే ఇంకా ఇందాక చూపించాను కదండి, ఆ అన్ననే మమ్మల్ని లోపలికి తీసుకెళ్ళాడనమాట. సో లోపలికి వెళ్ళిన తర్వాత డాక్టర్ని అయితే కలిసాము. కలి అంటే డాక్టర్ అన్నాడు వైరల్ ఫీవర్ అమ్మ అనేసి అన్నారు. నిలబెట్టడానికి చూపించాము కానీ వాడు అస్సలు నిలబడలేకపోయినాడు. సరే డాక్టర్ ఉండి ఒక టూ డేస్ ఈ మెడిసిన్ వాడండి అమ్మా, ఇంకా బాబు నిలబడకపోతే నడవలేకపోతే గాన మళ్ళీ తీసుకొని రండి అనేసి అన్నారన్నమాట. సో ఎందుకో నాకు తెలియదండి, ఫస్ట్ టైం అయితే మా పిల్లోడికి ఇలా అయ్యింది. ప్రతిసారి ఏదో ఒకటి మా వాడికి అవుతా ఉంటుందండి. మా పాప అయితే చాలా స్ట్రాంగ్, కానీ మా అక్కుగాడే చాలా వీక్ అవుతూ ఉంటాడు. వాడు అలా అయినప్పుడు ఇంకా నేను చాలా భయపడుతుంటాను. నాది చూసి మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా డల్ అయిపోయారు. ఎందుకంటే ఇంట్లో పిల్లలకి ఎవరు బాగా లేకపోయినా కానీ చాలా బాధ అనిపిస్తుంది కదా. సో డాక్టర్ అయితే మెడిసిన్ కొన్ని అయితే రాయించారండి, అవి తీసేసుకున్నాము. ఇంకా మా పిల్ల అంటే మేము ఏది ఉన్నా కానీ కిమ్స్వి చాలా బ్రాంచెస్ ఉంటాయండి. ఒకవేళ మంచి డాక్టర్స్ ఉన్నారు. ఎందుకంటే మాకు పుట్టిన దగ్గర నుంచి నేను ఇక్కడే చూపిస్తున్నాను మా పిల్లలకి. సో డాక్టర్ని కలిసిన తర్వాతకి మెడిసిన్ తీసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇంకా మా పాప అయితే చాలా నెలలు అయింది వాళ్ళ పెద్దమ్మ ఇంటికి పోక, అమ్మ నేను పెద్దమ్మల ఇంటికి వెళ్తాననేసి ఇంకా చెప్తుందనమాట.
చితల్లి బాయ్, మళ్ళీ దేఖ్నా మమ్మీ కే తరఫ్ బాయ్.
ఏం తింటావు? చికెన్ తింటావా?
వద్దులే వద్దులే, కారం ఉందని మళ్ళీ తినకుండా అవుతుంది, వద్దులే.
మా మామ మా పాప ఇంకైతే ఇంటికి వెళ్ళిపోయారండి. ఇంకా మేము కూడా ఇంటికి అయితే బయలుదేరినాము. పాపం ఆ టైంలో కూడా మా అక్కుగాడు కూర్చోలేకపోయినాడు. ఇంకా ఒక చేతి అలా పట్టుకొని ఉన్నాను నేను. సో ఇంటికి వెళ్ళే ముందు అనగానే ఇంక ఇంటికి వెళ్ళామో లేదో చూడండి, అస్సలు లేగలేక ఇట్లా కూర్చోలేము కూడా కూర్చోలేకున్నాడు, అట్లా ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా నిన్న మార్నింగ్ నుంచి ఏం తినలేదు.
కనీసం వానికి ఇష్టమైనటువన్నీ అడిగానండి నేను. ఒక ఫ్రూట్స్ ఒక్కటి తిన్నాడు కదా! సో, ఇంకా మ్యాగీ చేద్దునా నాన్న, లేదంటే జ్యూస్ తాగుతావా? జ్యూస్ అంటే చాలా ఇష్టం మా వోడికి. అది కూడా తాగడా ఇ- ఇష్టపడడం లేదు వాడు. సరే అనేసి ఇంకా మా మరిది అప్పుడే ఇడ్లీ తీసుకొచ్చాడండి. ఇడ్లీ అని తినేసి కొంచెం సిరపులు తాపాలంటే కొంచెం ఎంతో కొంతన్నా తినిపించాలి కదా! సరే అనేసి ఇంకా వాడు నేను కూర్చోలేనమ్మా, నాకు నొప్పి తీస్తుంది, నొప్పి తీస్తుంది అంటే సరే అని తీసుకొని ఇంకా వానికి కొంచెము ఇంకా బలవంతంగా ఫస్ట్ పెట్టానండి. చాలా ఏడ్చినాడు. ఇంక ఇట్లా కాదనేసి ఇంకా కొంచెమన్నా ఇడ్లీ పెట్టాలని నోట్లో పెడితే అప్పుడు ఇంకా నెట్టేసినాడు. తర్వాతకి కొంచెం నీళ్ళల్లో, అంటే కొంచెం ఇడ్లీ హార్డ్గా ఉంటుంది కదా, అందుకని నేను నీళ్ళలో అద్ది కొంచెం అలా పెట్టేసరికి కొంచెం మింగడానికి ఈజీ అయిపోయింది వాడికి. ఇంకా నోరంతా చాలా డ్రై అయిపోయింది. ఇంకా డాక్టర్ కూడా డిహైడ్రేషన్ అవుతుంది పిల్లోడికి కొంచెం. నైట్ అంతా కూడా వాడి కోసం మేల్కొని ఉన్నానండి, ఎక్కడ మధ్యలో జ్వరం వస్తుందా అనేసి. సో మధ్యలో మధ్యలో నేను లేసి చెక్ చేస్తేనేమో జ్వరం ఏం లేదు, ఒళ్ళంతా చల్లగైపోయింది. సరే ఇలా పట్టుకున్నా కానీ పొద్దునే కల్లా రికవర్ అవుతాడు అనేసి అనిపించేసింది. ఇంకా మార్నింగ్ అయితే పడుకున్నాడు కదా, నేను కూడా లేపలేదు. ఇంకా సెవెన్ థర్టీ అలా లేచి, అమ్మా నాకు ఫీవర్ తగ్గిపోయిందమ్మా అనుకుంటూ మా ఓడొచ్చాడు. మా ఓడిని చూడంగానే నా ఆనందం అంతా ఇంత కాదు. ఎందుకంటే నిలబడడానికి కూడా చాతగానోడు, అలాంటిది ఇంకా వాడేకంత వాడు నడుచుకుంటూ వచ్చేసి నా దగ్గరికి వచ్చేసినాడు. ఇంకా అబ్బా ఇంకా చాలా అంటే చాలా అసలు చూ నా ఫేస్ చూసిన వాళ్ళంతా కూడా ఏం కాదులేమ్మా తొందర తగ్గిపోతుంది. ఇంటి పక్కన వాళ్ళు కూడా చూశారనమాట వాడు ఎంతగా ఏడుసేది. అసలు ఒక డే అంతా కూడా వాడు ఏడ్చినాడండి, అంత నొప్పి. నార్మల్గా మా వాడికి జ్వరం వస్తుంటుంది కానీ ఇలాగ ఈ టైపుగా నేను ఎప్పుడు చూడలేదు. జ్వరంలో ఇట్లా కాళ్ళంతా పైనుంచి కింది వరకు కాలు నొప్పి తీయడము. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నాకే కాదు అసలు ఎవ్వరు చూసినా కానీ బాధపడినోళ్ళే ఉన్నారు. ఇంకా సరే అనేసి ఆ తర్వాత వాడికి నేను ఇంకా ఫ్రెష్ అప్ చేసేసి మళ్ళా బ్రేక్ఫాస్ట్ అలా తినిపించేసి రెడీ చేస్తే అలా అప్పుడు ఇంకా మంచిగా ఆడుకుంటా ఉన్నాడు. సో మార్నింగ్ది కూడా వీడియో అయితే షూట్ చేశానండి, మా వాడు ఎలాగా రి అంటే వాడిని రియాక్షన్ ఎట్లా ఉంది అనేసి.
దా లేసిరా. ఆజా. గుడ్ బై తల్లి, గుడ్ బై తల్లి, నా లాజ చిన్న లాజ తల్లి.
పైన కూర్చో.
నైట్ చూడు ఎట్లా సతాయించినావు అమ్మకి. బ్యాడ్ బాయ్, బ్యాడ్ బాయ్ కదా నువ్వు. ఒక బాయ్.
అది కొరికి కొంచెం చాలు చాలు రా. దా, వద్దులే.